హాయ్ అండి, మీషోలో తీసుకున్న సారీని అయితే మనం లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టాం కదా. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అయితే కట్ చేశాను విడివిగా. ఇక్కడ వచ్చేసి లైనింగ్ కూడా తీసేసుకున్నాను. సారీ వచ్చేసి మనకి దీనికి ఎక్స్ట్రా అయితే లైస్ తీసుకున్నాను. మన సారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే మనకి లైస్ వేసి మనకు చున్నీ టైప్లో అయితే చేశాను. 3 in 1 dress లాగా అయితే చేశాను. లుక్ అయితే చాలా బాగా అయితే వచ్చేసింది. స్టిచ్చింగ్ వీడియో అయితే మొత్తం ఉందండి. మన వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి బాడీ మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. 12 ఇయర్స్ బాడీ మెజర్మెంట్ అనేది 12 ఇయర్స్ పాపకి చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి ఎంత ఉందనేది మన చెస్ట్ లూజ్ అనేది, మనం చెస్ట్ లూజ్ వచ్చేసి 7 ఇంచెస్, నడుము లూజ్ వచ్చేసి 7 ఇంచెస్. ఇలా రెండు కలిపి సమానంగా పెట్టుకోవచ్చు. మనం 1 ఇంచుతోనే యాడ్ చేసుకుంటే కింద నడుము పాటులో అయితే మనకు 1 ఇంచు తగ్గించి అయితే వచ్చేస్తుంది. కింద వచ్చేసి మనకి ఇట్లా కరువు షేప్లో అనేది చేసుకోవాలి మన నడుము దగ్గర, ఎందుకంటే మనకు షేప్ అనేది కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి రెండు బాడీ పార్ట్ మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది ఒకటేసారి అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నెక్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి అయితే స్టార్ నెక్ పెట్టేశాను. చూడండి, స్టార్ నెక్ పెట్టడం వల్ల చాలా అయితే బాగుంటుంది. మన నెక్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, మనకు డిజైన్ నెక్ డిజైనర్ కూడా కావాలనుకుంటే పెట్టేసుకోవచ్చు. ఇక్కడ డిజైన్ వచ్చేలాగా మనం ఫ్రంట్ పార్ట్ అయితే పెట్టేసి ఇక్కడ స్టిచ్చింగ్ అయితే చేసేసాను. మనకి ఇలా మనం జారిపోకుండా ఉండడానికి మధ్యలో ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలండి. మన క్లాత్ అనేది మన అడ్జస్ట్మెంట్. ఇక్కడైతే డిజైన్ వర్క్ అయితే వచ్చింది కదా, అదైతే మనకు అవుట్ కాకుండా మనకు అటు ఇటు కదలకుండా అయితే మనం చూసుకొని ఒక పిన్ పెట్టుకున్నామంటే మనకి ఏ విధంగా అనేది పెట్టామనేది చూడండి. ఇక్కడ మనం స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాం కదా. ఇక్కడ మనం ఒక వన్ సైడ్ మన నెక్ అనేది కట్ చేయకుండా పైన అయితే మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా మనం కట్ చేయకుండా చేసుకున్నామంటే మన నెక్ అనేది కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఉల్టా అనేది తిప్పేసి ఇక్కడ లైస్ కూడా యూజ్ చేశాను. చాలా లుక్ అయితే వచ్చేసింది. బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి, షోల్డర్ జాయింట్ చేస్తున్నాను. ఇక్కడ షోల్డర్ అనేది మనకు రెండు వైపులా మనకి డిఫరెంట్ టైప్లో షోల్డర్ అయితే జాయింట్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి మనకి ఎక్స్ పట్టి కాజా పట్టితోని కలిపి మనకి బ్యాక్ పార్టీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఫ్రంట్ బ్యాక్ అయితే రెడీ అయిపోయాయి. ఇలా మన స్టిచ్చింగ్ వీడియో అయితే మొత్తం కంప్లీట్గా అయితే నార్మల్గా అయితే మనం స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాం కదా. ఇక ఫుల్ వీడియో అయితే మనం ఇంకో వీడియోలో అయితే చెప్పేసుకుందాము. చూడండి, ఇక్కడ డిజైన్ అనేది మొత్తంగా కరెక్ట్ ప్లేస్లో వచ్చేలాగా అయితే చూసుకోవాలి. మనము ఏదైనా డిజైన్ వర్క్ ఉన్నదంటే షేప్ అనేది అవుట్ కాకుండా చూసుకున్నామంటే మన డిజైన్ లుక్ డ్రెస్కి అనేది లుక్ అనేది చాలా అయితే వస్తుంది. మన డిజైన్ అనేది అవుట్ అయిందంటే మన లుక్ పోతుంది కదా. ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి పఫ్ హ్యాండ్స్ ఇచ్చేసి హ్యాండ్స్ అయితే జాయిన్ చేస్తున్నాను. పఫ్ హ్యాండ్స్ అంటే రాసి పఫ్ హ్యాండ్స్, చిన్న పఫ్ హ్యాండ్స్ ఇచ్చేసి మనకు లాంగ్ లెంత్ స్లీవ్ లాగా అయితే మనకు రెడీ చేశాను. ఇక్కడ స్లీవ్లెస్కి మనకి లైస్ కూడా వేశాను.
ఇలా లైస్ వేయడం వల్ల మనం చున్నీ చేసామండి. బ్లౌజ్ ఉపయోగించి ఇలా హాఫ్ బ్లౌజ్ ఉపయోగించి బ్లౌజ్ మీషోలో మన శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనేది హాఫ్ అయితే కట్ చేసి మనకు బ్లౌజ్తోనే అయితే మనకు చున్నీ టైప్ తయారు చేసాను. చాలా అయితే లుక్ అయితే వచ్చేసింది. చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ పఫ్ హ్యాండ్స్ ఇచ్చేసాను కదా, డ్రెస్కి చాలా లుక్ వచ్చేసింది. ఇలా పఫ్ హ్యాండ్స్ ఇచ్చుకోవడం వల్ల మనకు డ్రెస్ అనేది చాలా లుక్ అయితే వస్తుంది. మీరేమంటారు? ఇలాంటి డ్రెస్సులు అయితే మీరు కూడా కుడుతున్నారు కదా, అలాంటి చూడండి. ఇక్కడ సైడ్ జాయింట్ అయితే వేస్తున్నాను. మొత్తానికైతే స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ మనకు సైడ్ జాయింట్ వేస్తున్నాను. సైడ్ జాయింట్ వేసిన తర్వాత మనకి ఇక్కడ కింద నడుం భాగంలో మనకి బెల్ట్ అనేది పెట్టుకుంటాం కదా, కట్స్ కట్టుకోవడానికి ఇట్లా మన బెల్ట్ అనేది పెట్టుకుంటాం కదా, డోరీస్ థ్రెడ్ అలాంటివి అయితే మనకు 3 ఇంచెస్తోనైతే కట్ చేసి పెట్టుకొని ఇలా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. 1 ఇంచ్ 1 ఇంచ్తోనైతే మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకున్నామంటే కొంచెం వెడల్పు సైజులో అయితే వస్తుంది. లూప్ టన్నల్తోనే మనం వెలుపలకి తీసేసుకొని మన బాడీ పార్ట్కి అయితే అటాచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మాత్రమే అటాచ్ చేసుకోవాలి అవి. ఇక్కడ మన బాడీ లంగా పార్ట్ మనం ఉంటుంది కదా, దానికైతే కింద ఫాల్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం లైట్ వెయిట్గా పట్టు టైప్లో ఉన్న వాటిని పోగులు అనేది బయటికి రాకుండా మనకు పట్టీలు ఇట్లా ఉంటాయి, అవి అయితే మనకు తట్టకుండా ఉండడానికి అయితే మనకి అలాగే మరి బరువుకి లేవకుండా చాలా స్టిఫ్గా అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఫాల్ వేయడం వల్ల మనకి చాలా అనువుగా అయితే ఉంటుంది. అనువుగా ఇట్లా ఇక్కడ వచ్చేసి బాడీ పార్ట్లకి మనకి కుచ్చులు అయితే పెట్టేశాను. కుచ్చులు వచ్చేసి 3 ఇంచెస్తోనైతే తీసేసుకున్నాను. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు లోపలికి తీసేసుకొని 1 ఇంచుతోనైతే మనం కుచ్చులు అయితే పెట్టేశాను. 1 ఇంచుతోని కుచ్చులు పెట్టడం వల్ల మనము చాలా బాగా నీట్గా అయితే వస్తుంది. మనకు చూడడానికి కూడా లుక్ అనేది నీట్ ఫినిషింగ్తోనైతే కనబడుతుంది. మనం 2 ఇంచెస్తో కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ 1 ఇంచ్ 1 ఇంచ్తోనే పెట్టేశాను. క్లాత్ అనేది 3 మీటర్స్ తీసుకున్నాను కదా, ఇక 3 మీటర్స్ అనేది ఇక ఇందులో అయితే 1 ఇంచ్తోనైతే సరిపోయింది. అందుకోసమని 1 ఇంచ్తోనైతే పెట్టేశాను. చాలా లుక్ అయితే వచ్చేసింది. చూడండి, ఇక్కడ మనం మొత్తానికైతే కుచ్చులు అయితే ముందుగా పెట్టేసి కొలతను బట్టి అయితే మనం బాడీ పార్ట్కి అయితే అటాచ్ చేసేస్తున్నాను. చూడండి, ఇక్కడ మనం మెయిన్ పార్ట్ బాడీ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ అనేది పై వైపున మనకి లంగా అనేది చూడండి ఏ విధంగా వేస్తున్నాను అనేది. ఇక్కడ వచ్చేసి చూడండి, మొత్తానికి అయితే ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. లైనింగ్ అయితే అటాచ్ చేయలేదు. ఇంకా లైనింగ్ కోసం అనేది మనం ఇక్కడ పైన కచ్చా అనేది కనిపించకుండా లోడింగ్ చేసుకోవడానికి ఓన్లీ ఇక్కడ మనము కుచ్చులు పెట్టేసాము కూడా, వెలుపల వైపు కచ్చా ఉంటుంది కదా, దాని వైపు మీదకి వెళ్ళి మనం లైనింగ్ అనేది వేసుకొని ఫిల్స్ అనేది పెట్టుకోవాలి కుచ్చులు. ఇప్పుడు మనం డైరెక్ట్గా మనం దీని మీద వేసేసి కుచ్చులు పెట్టేసుకోవచ్చు లైనింగ్కి. అలా మనం 2 మీటర్స్ లైనింగ్ అయితే తీసేసుకున్నాను. మనం దీనికోసం అంతే సరిపోతుందండి, ఎక్కువ అయితే అవసరం లేదు. చిన్నపిల్లలకి ఎక్కువ గేర కావాలనుకున్న వాళ్ళకైతే 3 మీటర్స్ తీసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనము మన కచ్చా ఉన్నాయి కదా, దాని వెంకల ఇట్లా మనం వెలుపల సైడ్ మనం ఆపోజిట్లో సైడ్లో అయితే మనం ఇలా పెట్టేసుకున్నామంటే మనం లైనింగ్ అనేది పోగులు రాకుండా, మన మెయిన్ క్లాత్ అనేది పోగులు బయటికి రాకుండా లోడింగ్ ఇచ్చుకున్నట్టుగా చాలా బాగా అయితే ఉంటుందండి, నీట్గా ఉంటుంది. మనము పిల్లలకి కూడా కుచ్చుకోకుండా ఉంటుంది. చూడండి, ఇక్కడ మనం ఏదన్నా ఇదైతే మామూలుగా లైట్ వెయిట్గా ఉంది కాబట్టి, మెత్తగా ఉంది కాబట్టి క్లాత్ అనేది పోగు అనేది బయటికి రాకుండా ఉంటుంది. కొన్ని కొన్ని క్లాతులు ఇలా పట్టు టైప్లో జెరీ టైప్లో ఉంటాయి కదా, అలాంటివి అయితే మనం చాలా కుచ్చుకుంటూ ఉంటాయి కదా, అందుకోసం అయితే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా లోడింగ్ చేసుకున్నామంటే మనము సాఫ్ట్గా ఉంటుంది మరియు కుచ్చుకోకుండా నీట్గా ఉంటుందండి ఫ్రాక్ అనేది. ఇక్కడ నేను లోడింగ్ అనేది ఈ విధంగా చేస్తున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే ఈ విధంగా పాటించండి. ఇక్కడ మనం పైన ఇటువైపు అయితే వేసాం కదా, మళ్ళీ పైన టాప్ స్టిచ్ అనేది అణిగి ఉండడానికి ఇట్లా మనం పైన తిప్పేసి ఇలా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నామంటే మనం అణిగి ఉంటుంది, లైనింగ్ క్లాత్ అనేది చాలా నీట్గా అయితే ఉంటుంది. కింద అయితే మనకు పడకుండా కచ్చా మీకెళ్ళి మనం బయటకి అయితే వదిలిపెట్టాం కదా, మనం కుచ్చులు పెట్టినాక పై భాగానికి హాఫ్ ఇంచుతోనైతే మనం వదిలిపెట్టేసి కుచ్చులు అయితే పెట్టేస్తాం కదా, ఆ హాఫ్ ఇంచ్ మీకెళ్ళి మనము ఇలా అనేది లైనింగ్ అనేది పై వైపున స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనము సైడ్ జాయింట్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ సైడ్ జాయింట్ వేసేటప్పుడు లైనింగ్ మరియు మెయిన్ క్లాత్ కలిపి అయితే అటాచ్ చేయకూడదు. ఎందుకంటే మనం అలా అటాచ్ చేసినామంటే ఫ్రీగా అయితే ఉండదండి. పిల్లలకి మనకి ఫ్రీగా మూవ్ అవ్వడానికి అయితే కొంచెం లైనింగును మరియు దేనికైనా కానీ లైనింగును మెయిన్ క్లాత్ అనేది విడివిడిగా అయితే అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనము బాడీ పార్ట్కి 2 ఇంచెస్ కిందికని కలిపి అటాచ్ చేసి తర్వాత మనం మెయిన్ పార్ట్ అనేది తీసేసుకోవాలి. మెయిన్ పార్ట్ తీసేసుకొని ఫస్ట్ తర్వాత మెయిన్ పార్ట్కి అయితే అటాచ్ చేసుకొని ఇట్లా 2 స్టిచ్లు అనేది వేసేసుకున్నామంటే మనకి దేనికి అదే అయితే సమానంగా వేసుకోవచ్చు. చూడండి, మొత్తానికైతే ఇలా అయితే మనం క్రింది వరకు అయితే కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం డబుల్ స్టిచ్ అనేది వేసేసుకొని తర్వాత మన లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసుకోవాలి. చూడండి, అదేవిధంగా మనం కుట్టు వింకెళ్ళి ఒకసారి కుట్టేసుకొని సేమ్ అదే విధంగా మనం లైనింగ్ క్లాత్ని కూడా ఇలా అటాచ్ చేసుకొని కుట్టేసుకున్నామంటే నీట్గా అయితే కనబడుతుంది. చూడండి, ఈ విధంగా నీట్గా అయితే కుట్టేసుకొని చాలా బాగా అయితే వస్తుంది. ఇక్కడ చున్నీ అయితే మనీ పెప్లం బ్లౌజ్ అయితే నేనైతే వీడియో అయితే తీయలేదు, అదైతే నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ చెప్తాను. చూడండి, చాలా బాగా అయితే వచ్చింది బ్లౌజు. ఇలా ట్రెడిషనల్గా మనకి ఒక సారీతో ఎన్ని టైప్స్ అయినా కానీ యూజ్ చేసుకోవచ్చండి. చాలా అయితే లుక్ అయితే వచ్చింది. మీరు చూడండి, మొత్తానికైతే రెడీ అయిపోయాయి. ఫిల్స్తోనే అయితే మనం ఇలా అయితే నెక్ అయితే లాంగ్ ఫ్రాక్ని అయితే డిజైన్ చేశాను.
ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చేయండి. నా వీడియో కొత్తగా చూస్తున్నది సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తానికి లైస్ వేసి ఇలా అయితే ఓవరాల్ లుక్ అయితే చేశాను. హ్యాండ్స్కి మరియు కింద ఇలా లైస్.